మూడుముళ్ల బంధం Part-122. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. వైష్ణవిని కిడ్నాప్ చేయమని చెప్పిన వాడెవడో నేను కనుక్కుంటాను. నువ్వు పైనున్నవాడిని తీసుకుని వెళ్ళి మన గెస్ట్ హౌస్లో పడేసి స్టీఫెన్కి చెప్పి జాగ్రత్తగా చూసుకోమని చెప్పు. వాడితో మనకి చాలా పనుంది అని విక్రమ్ తరుణ్కి చెబుతాడు. తరుణ్ విక్రమ్తో, సరే బావా, నువ్వు చెప్పిన పని చేస్తాను, కానీ సిస్టర్ జాగ్రత్త, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి తరుణ్ 10th ఫ్లోర్కి వెళ్ళి స్పృహలో లేని ఆ రౌడీని భుజంపై వేసుకుని లిఫ్ట్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్కి చేరుకుని కారులో ఆ రౌడీని పడేసి గెస్ట్ హౌస్కి స్టార్ట్ అవుతాడు. విక్రమాదిత్య రూమ్లో నుండి బయటకు రాగానే ప్రియా విక్రమ్ని చూసి, అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది. విక్రమ్ అక్కడే చైర్లో కూర్చుని చెప్పు ప్రియా అని అంటాడు. మార్నింగ్ ఒక పర్సన్ వదిన గురించి వచ్చాడు అని చెప్పగానే విక్రమ్కి రిత్విక్ గుర్తుకు వస్తాడు. అతను వదిన గురించి చెప్పమని చాలా ప్రాధేయపడ్డాడు. అంతేకాకుండా వదిన ఎక్కడుందో చెప్పమని అడిగాడు. నేను అతను చెప్పే మాటలు విని అదే ట్రాన్స్లో ఉండిపోయి వదిన అడ్రస్ చెప్పేశాను అని చెప్పగానే అప్పటికే చాలా కోపంగా ఉన్న విక్రమ్ ఒక్కసారిగా పైకి లేచి ప్రియాని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతాడు. ప్రియా వెంటనే కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ అసహనంగా చెయ్యి కిందకి దించి, ఎవడు వస్తే వాడికి అడ్రస్ ఇచ్చేస్తావా? కొంచెమన్నా ఆలోచించవా? రేపు ఇంకొకడొస్తాడు, వాడు కూడా ప్రేమిస్తున్నాను అడ్రస్ చెప్పమని, లేకపోతే ప్రాణాలు తీసుకుంటాను అని అంటాడు. అప్పుడు కూడా ఇలాగే వదిన అడ్రస్ చెప్తావా, లేదా ఏకంగా వైష్ణవిని తీసుకుని వెళ్ళి వాడికి అప్పచెప్తావా అని అంటాడు. ప్రియాకి కన్నీళ్లు ఆగడం లేదు. అది కాదు అన్నయ్య, అతను చాలా బాధపడ్డాడు అని అంటుంటే విక్రమ్ సీరియస్గా, షటప్ ప్రియా, ఎవడు పడితే వాడు వస్తే వాడు చెప్పే కథలకి నువ్వు కరిగిపోయి వదినని రిస్క్లో పెట్టాలని అనుకుంటున్నావా? నువ్వే లేని ప్రమాదాన్ని కూడా తెచ్చిపెట్టేటట్టు ఉన్నావు అని విక్రమ్ సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రియా సోఫాలో కూర్చుని ఏడుస్తూ, నిజమే కదా, వచ్చిన వారు ఎవరో కూడా సరిగ్గా కనుక్కోకుండా వదిన అడ్రస్ చెప్పేశాను. నిజంగా వదినకి ప్రమాదం తెచ్చేవాళ్ళు వచ్చి ఇలాగే అడిగితే అప్పుడు కూడా వదిన గురించి చెబితే నిజంగా నేను చాలా తప్పు చేశాను అని అక్కడే కూర్చుని ఏడుస్తుంది ప్రియా.
విక్రమ్కి కోపం తగ్గడం లేదు. ఒక పక్కన వైష్ణవిని చంపడానికి వచ్చిన మనుషులు, మరొక పక్క ప్రియా చేసిన తప్పు, ఈ రెండింటి వల్ల చాలా చిరాకుగా అనిపిస్తుంటే అంతే కోపంగా విక్రమ్ తన ఛాంబర్లోకి అడుగు పెడతాడు. వైష్ణవి సీరియస్గా ల్యాప్టాప్లో ప్రజెంటేషన్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఒక క్షణం వైష్ణవిని చూసిన తర్వాత అప్పటి వరకు ఉన్న కోపం నెమ్మదిగా తగ్గుముఖం పడుతుంది. అలా చాలాసేపు వైష్ణవిని చూస్తూనే ఉంటాడు విక్రమ్. ఇంకా తన కోపం తగ్గింది అన్న తర్వాత వైష్ణవి దగ్గరికి వెళ్ళి, ఏంటి చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నావు అని అడుగుతాడు. వచ్చారా విక్రమ్ గారు? ఇంతసేపు ఏం చేశారు? ఇంతకీ ఇందాక వచ్చిన వ్యక్తి వెళ్ళిపోయాడా అని అడుగుతుంది వైష్ణవి. హా, వాడిని పంపించాల్సిన ప్లేస్కి పంపించాను, నువ్వేమీ వరి అవ్వకు అని చెబుతాడు. సరే, మీరేంటి అలా ఉన్నారు అని అడుగుతుంది. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా అని విక్రమ్ అంటుంటే, మీరు ఎప్పుడు ఎలా ఉంటారో నాకు తెలియదా? ఇప్పుడు ఎందుకు కోపంగా మరియు బాధగా ఉన్నట్టుంది మీ ఫేస్, ఏం జరిగింది అని అడుగుతుంది. దానికి విక్రమ్ లేని నవ్వుని ముఖం మీదకి తెచ్చుకుని, ఏమీ లేదు వైషు, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, కొంచెం హెడేక్గా ఉంది అంతే అని అంటాడు. అయ్యో విక్రమ్ గారు, ఇంటికి వెళ్దామా అని అంటుంది వైష్ణవి. అవసరం లేదు, నువ్వు ఇలారా అని చెప్పి వైష్ణవి చేతిని పట్టుకుని విక్రమ్ వెళ్ళి సోఫాలో కూర్చుని వైష్ణవిని తన వడిలో కూర్చుని పెట్టుకుని, కొంచెం సేపు ఇలా ఉండు, నా హెడేక్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అని అంటాడు. వైష్ణవి చిన్నగా నవ్వి విక్రమ్ మెడ చుట్టూ చేతులు వేసి విక్రమ్ గుండెలపై తల పెట్టుకుని పడుకుంటుంది. విక్రమ్ కూడా వైష్ణవి చుట్టూ చేతులు బిగించి అలాగే వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటాడు. తనకి మైండ్ అంతా చాలా గజిబిజిగా ఉంది. అన్ని ఆలోచనలు పక్కన పెట్టి కొంచెం సేపు అలాగే వైష్ణవిని పట్టుకుని ఉంటాడు. కొంత సమయం తర్వాత నార్మల్ అయ్యి వైష్ణవి వైపు చూస్తాడు. విక్రమ్ కదలడం చూసిన వైష్ణవి లేచి విక్రమ్ వైపు చూసి, ఇప్పుడు ఎలా ఉంది విక్రమ్ గారు అని అడుగుతుంది. మచ్ బెటర్ అని చెబుతాడు విక్రమ్. అయినా అంత సడన్గా మీకు ఎందుకు అంత హెడేక్ వచ్చింది అని అడుగుతుంది. ఏమీ లేదురా, కొంచెం వర్క్ టెన్షన్ అంతే, నువ్వు దాని గురించి వదిలేసే అని అంటాడు. ఇంతకీ నన్ను కంగారు పెట్టి ఫ్లాట్ నుండి ఆఫీస్కి తీసుకువచ్చారు, అర్జెంటు వర్క్ ఉందని, మరి ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి నాకు వర్క్ ఏమీ చెప్పలేదు అని అంటుంది వైష్ణవి.
వర్క్ ఉందని చెప్పాను కానీ నీకని చెప్పలేదు కదా. నిన్ను ఒంటరిగా ఫ్లాట్ వదిలి రావడం ఇష్టం లేక ఇక్కడికి తీసుకొచ్చాను అని చెబుతాడు విక్రమ్. ఇంతకీ మీ వర్క్ అయ్యిందా? దాని గురించేనా ఇంత టెన్షన్ పడ్డారు అని అంటుంది వైష్ణవి. ప్రస్తుతానికైతే అయ్యింది, ఇంకా ముందు ముందు చాలా వర్క్ ఉంది అని చెబుతాడు విక్రమ్. మీరు ఏది తలుచుకున్నా వెంటనే జరుగుతుంది విక్రమ్ గారు, దాని గురించి టెన్షన్ పడి హెడేక్ తెచ్చుకోకండి అని వైష్ణవి చెప్పగానే, నేను నీకు ఒక విషయం చెప్పాలి వైషు అని అంటాడు. చెప్పండి విక్రమ్ గారు అని అనగానే, ఈ ప్రెజెంటేషన్ అయిపోయిన తర్వాత నేను ఢిల్లీ వెళ్లాల్సి వస్తుంది అని చెబుతాడు. వైష్ణవి వెంటనే విక్రమ్ మెడ చుట్టూ ఉన్న చేతులు తీసి విక్రమ్ వైపు చూసి, ఇంత సడన్గా ఢిల్లీ ఎందుకు విక్రమ్ గారు అని అడుగుతుంది. చిన్న వర్క్ ఉందిరా ఢిల్లీలో, చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్గా నేనే వెళ్ళాలి, అక్కడ తెలుసుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి, నువ్వు ప్రియా మరియు తరుణ్ దగ్గర ఉండాలి అని చెబుతాడు. మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు విక్రమ్ గారు అని అంటుంది వైష్ణవి. కుదిరితే ఆ రోజు నైట్కి వచ్చేస్తాను, లేకపోతే నెక్స్ట్ డే వస్తాను అని విక్రమ్ చెప్పగానే, నేను కూడా మీతో పాటు వస్తాను విక్రమ్ గారు, ఆఫీస్ వర్కే కదా, అందులోనూ నేను మీ పిఏని, మీ వర్క్ గురించి నాకు తెలుసు కదా, నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెబుతుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి చిన్నగా నవ్వి, ఆఫీస్ వర్క్ కాదురా, వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను వచ్చిన తర్వాత చెబుతాలే అని విక్రమ్ చెప్పగానే, 2 డేస్ మిమ్మల్ని చూడకుండా ఉండడం అంటే కష్టం విక్రమ్ గారు అని అంటుంది వైష్ణవి. విక్రమ్ వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, చాలా వరకు త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకుని రావడానికి ప్రయత్నిస్తాను, నువ్వు అనవసరంగా టెన్షన్ పెట్టుకుని ఇప్పటి నుండే కంగారు పడకు, ఆ రోజు వర్క్ అయిపోతేనే వెంటనే స్టార్ట్ అయి వచ్చేస్తాను సరేనా అని అంటాడు. వైష్ణవి డల్గానే అలాగే అని అంటుంది. చూడు, నువ్వు ఇలా డల్గా ఉంటే నేను అస్సలు వెళ్ళలేను, చెప్పాను కదా నిన్ను వదిలి వెళ్తున్నానంటే అది ఎంత ఇంపార్టెంట్ వర్కో ఆలోచించు ఒక్కసారి అని అంటాడు విక్రమ్. వైష్ణవి చిన్నగా నవ్వి, మీరు నా గురించి టెన్షన్ పడకండి విక్రమ్ గారు, అన్నయ్య మరియు ప్రియా ఉన్నారు కదా, నేను జాగ్రత్తగా ఉంటాను సరేనా అని అంటుంది వైషు.